ఈ లోకంలో నువ్వు ఎంతగా నువ్వు ప్రయాసపడినా, ఎన్ని సంవత్సరములు ప్రయాసపడినా, 12 సంవత్సరముల నుంచి ప్రయాసపడినది, తనకున్నదంతా ఖర్చు చేసుకున్నది. సహోదరి సహోదరుడా, ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎన్నో తిప్పలు పడినది. అయితే మరింత సంకట స్థితిలో పడిపోయినది, నిష్ప్రయోజకురాలైనది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో నీ పాత స్వభావాన్ని విడిచిపెట్టి నీ రక్షకుడైన యేసు క్రీస్తు వారి వైపుకు నీవు చూడగలిగే మనుష్యుడు అయితే గొప్ప బాధ్యతను నీవు పొందగలుగుతావు. ప్రయాసపడినాడు, ఏమీ లేదు. వల విసి ఆయన మాట చొప్పున విసిరినాడు, విస్తారమగబండి రాసి పోసినారు. 12 ఏళ్ల నుండి ప్రయాసపడినది, ఎన్నో తిప్పలు పడింది, ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, రక్తస్రావము కట్టుకోలేదు, స్వస్థత పడలేదు. అయితే ఆయన మాట వినది, ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు, ఆయన యొద్దకు వెళ్తే చాలు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, మహాగణుడు, మహోన్నతుడు, నా పాపములు క్షమించడానికే ఈ లోకంలోనికి వచ్చినాడు, నా పాపములు పరిహరించడానికి రక్తమంతయు కార్చినాడు, నాకు రావలసిన శిక్ష, అవమానము, నిందలు, బాధలు సమస్తమును ఆయన భరించడానికి ఇష్టపడినాడు. నా కొరకు భూమికి ఆకాశముకు మధ్య శిలువ మ్రాను మీద వేలాడినాడు, నన్ను ప్రేమించినాడు. ఆయన రక్తపు విలువ ద్వారా, ఆయన మరణపు విలువ ద్వారా, ఆయన యొక్క పునరుద్ధాన శక్తి ద్వారా నన్ను విమోచించి ఆయన నా కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యములో కూర్చుండబెట్టుటకు ఆయన సమర్థుడైన దేవుడు అని నమ్మినది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతమంది మీ దేవుని మాట విని వెళ్ళింది, ఎంతో ప్రయాసతో ఆ జన సమూహములు వెంబడించిన వెళ్ళి వస్త్రపు చెంగును తాకినది. ప్రియ సహోదరి సహోదరుడు, వెంటనే రక్తధార కట్టబడినది. ప్రియ సహోదరి సహోదరుడు, ఒక్కసారి నీవు దేవుని వైపు చూడగలుగుతున్నావా? ఎన్ని సంవత్సరముల నుంచి సువార్త వినబడుతూ ఉన్నది. సహోదరి సహోదరుడా, ఎన్ని సంవత్సరముల నుంచి క్రీస్తు వారి యొక్క రక్తపు విలువ నీకు తెలుపబడుతూ ఉన్నది. ఆయన యొక్క ఘనమైన శిలువ కార్యమును గురించి నీకు బోధింపబడుతూ ఉన్నది. ఆయన నిన్ను నన్ను ప్రేమించినాడు, నీ కొరకు నా కొరకు ఆయన కుమారుని పంపినాడు. ఈ దినములలో నీ కొరకు నా కొరకు ఆయన కావలి వారిని ఉంచినాడు. బోరధ్వనిని వినిపిస్తూ ఉన్నాడు. ఎంతమంది మేము వినగలుగుతున్నాం? ఎంతమంది మేము ఆయన వైపు చేతులు ఎత్తగలుగుతున్నాం? ప్రియ సహోదరి సహోదరుడు, పరిశీలనతో గ్రహింపుతో కూడిన భక్తితో ముందుకు వెళ్తేనే నీ జీవితంలో మేలు పొందవు. లేకపోతే యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి వారు మేల్కొని ఉండుట వ్యర్థమే.
ప్రియ సహోదరి సహోదరుడు, అయితే వాక్యం విన్నాడు. వాక్యము విన్న తర్వాత లేకపోతే వాక్యము కనుక గ్రహింపు లేకపోతే ఆ సువార్త నాటబడి నీకు నాకు కూడా నీ నా హృదయంలో నాటబడుతున్నవి. అయితే ఎంతమంది మీ దేవుని మాటలను అంగీకరించి దేవుని కొరకు జీవించడానికి ఇష్టపడుతున్నావు? ప్రియ సహోదరి సహోదర, వాత వేయబడిన మనస్సాక్షి కలిగి నెట్టి వేసుకుంటున్నాం, త్రోసి వేసుకుంటున్నాం, తృణీకరిస్తున్నాం. పాపపు బండలను పగలగొట్టుకోలేని స్థితిలో సహోదరి సహోదరుడు నీ నా జీవితం అన్నది ఈ విధముగా ముందుకు సాగితే ఒక దినాన నష్టపోతావు. ఈ దినాన సంతోషంగా ఉండవచ్చు, సుఖముగా ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాజ్యంలో నీకు స్థానం ఉండదు. అయితే దేవుని మాట విని ఆ మాట ప్రకారం ఒక్కసారి ఆ దేవుని మాట విని వల వేసినాడు. విపరీతముగా చేపలు పడినాయి, గుట్ట పోసినాడు. ఆ గుట్ట దగ్గర కూర్చుని గుట్ట చుట్టూ గంతులు వేయటంలా, సంతోషంగా ఎగరటంలా, అబ్బో ఇన్ని చేపలు అమ్ముకుంటే తన జీవితంలో చూసి ఉండడు. ఒక్కసారి అన్ని చేపలు పట్టటం, ఇవన్నీ అమ్ముకుంటే ఎంతో డబ్బులు వస్తాయి, సంపాదించుకోవచ్చు, సుఖంగా ఉండవచ్చు. అవన్నీ ఏమి చూడాలా? దేవుని వాక్యం అతని హృదయంలో నాటబడినప్పుడు, ఆ చేపల రాశిని చూసినప్పుడు ఒకటే ఆయనకి, వ్యర్థము, వ్యర్థము, సమస్తమును వ్యర్థమే, ఎందుకు ఈ పనికి, ఇవన్నీ వ్యర్థమే, వీటి వల్ల ప్రయోజనం లేదు. ఎంత గొప్ప కార్యము చేసిన దేవుడు నా ఎదుటనున్నాడు. నా పట్ల ఈ కార్యము జరిగించడానికి నేను యోగ్యుడను కాను. నన్ను ఆయన ఎంతగా ప్రేమించినాడే, ఎంతగా నన్ను నమ్మినాడే. వెంటనే ఆ రాశి వైపు చూడలేదు, కానీ యేసుక్రీస్తు వారి యొక్క పాదముల మీద పడి ఏడ్చినాడు. ప్రభువా, నేను పాపాత్ముడను. ఆ తల్లి కూడా రక్తధార కట్టబడినప్పుడు, ఎవరు నన్ను ముట్టినదని దేవుడు అడిగినప్పుడు, ఆమె ఆయన పాదముల మీద భయముతో వణుకుతో, భయముతో వణుకుతో దేవుని పాదముల యొద్ద సాగిలపడి తన సంగతంతయు చెప్పింది. ఏం సంగతి? ప్రభువా, నేను ఇలాంటి వ్యక్తిని, ప్రభువా ఎంత దౌర్భాగ్యురాలను, పాపమనే కోపములో చిక్కుకుపోయినాను, ప్రభువా నన్ను కనికరించవా, ప్రభువా నా పాపములు క్షమించవా. తన సంగతంతయు ఆయనతో చెప్పెను అని ఆ మార్కు సువార్తలో వ్రాయబడి ఉన్నది. ఇక్కడ పేతురేమో ప్రభు ఆయన పాదముల మీద పడి, ప్రభువా నేను పాపాత్ముడను, నన్ను విడిచి వెళ్ళు.
సహోదరి సోదరు, అలాంటి మంచి మనస్సుతో నీవు దేవుని పాదములు పట్టుకోగలిగితే దేవుడు నిన్ను, పేతురు ప్రభువా నన్ను విడిచి వెళ్ళమనగానే దేవుడు విడిచి వెళ్ళాల. విడిచి వెళ్ళటానికి ఆయన పేతురు దోణిలోనికి ఎక్కల. పేతురు పట్ల కార్యము జరిగించి విశ్వాసము స్థిరపరిచి, ఇవి వ్యర్థము, వీటి వలన నీకు ప్రయోజనము లేదు, నన్ను వెంబడించు, నిన్ను మనుష్యులను పట్టు జాలరుగా చేస్తాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటలు అతని చెవిలో పడినవి. మనుష్యులను పట్టు జాలరుగా చేస్తాను. అనేక ఆత్మలు నశించిపోతున్నవి ఈ లోకంలో, వాటన్నిటినీ నా యొద్దకు నడిపించి నా బిడ్డగా నిన్ను చేసుకుంటాను. నాలో ఉన్న జీవమును నీలో నింపుతాను, నీలో ఉన్న జీవము అనేక మందిలోనికి ప్రవహింపజేస్తాను. నా మాట విను, నన్ను వెంబడించు. అంతే, సమస్తమును విడిచిపెట్టినాడు, దేవుణ్ణి వెంబడించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో దేవుని వైపు చూడగలిగితే, ఆయన పరిశుద్ధ దేవుడు అన్న గ్రహింపు నీకు ఉంటే నీ జీవితంలో ఎన్నడూ ఓడిపోవు, ఎన్నడూ ఓడిపోవు, ఎన్నడూ పడిపోవు.